నమస్కారం మిత్రులారా. Echoes of the soul, ఆత్మానుభవాలు echobodine గారు మనకు అందించినటువంటి ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు మరికొద్ది జ్ఞానాన్ని తెలుసుకుందాం. ఆత్మలోకంలో సంభాషించే వ్యక్తుల్లో George Anderson, James Van Praagh ప్రముఖులు. జార్జ్ అండర్సన్ను నేను ఎప్పుడూ చూడలేదు, కానీ ఆయన చేసిన అసాధారణ పనుల గురించి విన్నాను. We don't die, we are not forgotten అన్న రెండు పుస్తకాల్లో ఆయన గొప్పతనం తెలుస్తుంది. జేమ్స్ వాన్ ప్రాగ్ను చాలాసార్లు టీవీలో చూశాను. ఆయనంటే నాకు అపారమైన గౌరవం. ఆయనచే రచించబడ్డ టాకింగ్ టు హెవెన్ అనే పుస్తకం చాలా వారాలు గొప్ప స్థాయిలో అమ్ముడుపోయింది. ఆయన ఎంతో అతీంద్రియ శక్తులు కలిగిన వ్యక్తి. ఆయన్ని కలవాలంటే మూడు సంవత్సరాల ముందు చెప్పాల్సి ఉంటుంది. ఆయన దేశమంతా తిరుగుతూ ప్రసంగాలు ఇస్తూ ఉంటారు. అసలు చనిపోయిన వారితో ఎందుకు సంభాషించాలనుకుంటున్నారని చాలామంది అడుగుతారు. అలా సంభాషించాలని అనుకోవడానికి చాలా కారణాలు ఉండొచ్చు. తమకు ఇష్టమైన వారితో సంభాషించటం వల్ల సన్నిహితంగా ఉండవచ్చని కొందరు భావిస్తుంటారు. ఎవరైనా ఒకవేళ అసాధారణ రీతిలో కానీ ఆత్మహత్య ద్వారా కానీ చనిపోయినట్లయితే దాని గురించిన వివరాలు తెలుసుకోవడానికి సంభాషించాలనుకుంటారు. ఒక్కొక్కసారి కొందరు హత్యకు గురవుతారు. ఆ కేసును పరిష్కరించడానికి కొన్ని ఆధారాలు కావాల్సి వస్తాయి. అటువంటి సమయంలో అతీంద్రియ శక్తుల సహాయం పోలీసులకి అవసరం. మనకు అత్యంత సన్నిహితులు బ్రతికి ఉన్నా లేక చనిపోయినా వారితో మనం సాంగత్యాన్ని కోరుకుంటాం. ఈ కోరిక కొందరిలో చాలా తీవ్రంగా ఉంటుంది. అటువంటి వ్యక్తులు చనిపోయిన తమ సన్నిహితులు ఆత్మలోకంలో సుఖంగా ఉన్నారని తెలుసుకొని ఇక్కడ వారు నిశ్చింతగా జీవిస్తారు. మరణించిన వారి ఆత్మలతో సంభాషణలు. చాలా కాలానికి తీరిన మనోవేదన. జార్జ్ పదేళ్ల క్రితం చనిపోయిన తన తల్లితో సంభాషించదలిచి నా దగ్గరికి వచ్చారు. తాను క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న కారణంగా అతను ఎక్కువ కాలం జీవించరు. తన తల్లి బ్రతికి ఉన్నంత కాలం అతనితో చాలా కఠినంగా వ్యవహరించేదని, మతపరమైన ఆలోచనలతో ఎంతో ఛాందసంగా ఉండేదని, ఈ కారణంగా అతడికి లోలోపల ఎంతో వేదన నిండిపోయిందని, ఆ వేదన తీరటం కోసం కనీసం చనిపోయే ముందు అయినా తన తల్లితో ఆ విషయం చర్చించి ఆ వేదన నుంచి బయటపడాలని అనుకున్నాడు. నేను ఆమె ఆత్మను స్పిరిట్ గైడ్స్ ద్వారా పిలిపించినప్పుడు మొదట రాలేదు. ఆమె ఆత్మ రోదిస్తోంది. ఐదు పది నిమిషాల తర్వాత ఆమె ఆత్మ గదిలోకి వచ్చి తాను జార్జితో కఠినంగా వ్యవహరించినందుకు ఎంతో చింతిస్తోందని, తాను ఎంతో తప్పు చేశానని, ఎన్నోసార్లు కలల రూపంలో అతనితో సంభాషించడానికి ప్రయత్నించానని, తాను చేసిన వాటన్నింటికీ తన కొడుకును క్షమాపణ కోరింది.
ఆమె ఆత్మలోకంలో ఉన్నప్పటికీ ఎంతో వేదనతో పశ్చాత్తాపంతో ఉన్నదని చెప్పింది. ఆమెకు తెలిసినంతలో అతనికి నేర్పించిందని, తాను నేర్పిన విధానం విషయాలన్నీ సరైనవేనని భావించి అలా వ్యవహరించిందని చెప్పింది. కానీ చనిపోయి ఆత్మలోకానికి వెళ్ళి కాస్త స్వస్థత పొందిన తర్వాత తాను నమ్మిన సిద్ధాంతాలు, నేర్పిన విషయాలు సరైనవి కాదని ఆమె గుర్తించింది. ఎన్నోసార్లు క్షమాపణ కోరింది. ఇద్దరూ చాలాసేపు ఏడ్చారు. ఈ సంభాషణ ఇద్దరిలోనూ ఎంతో స్వస్థతను కలగజేసింది. న్యాయానిదే గెలుపు. ఒకానొక స్త్రీ తన కూతురుతో కలిసి నా దగ్గరికి వచ్చింది. అనుమానాస్పద స్థితిలో అగ్ని ప్రమాదంలో చనిపోయిన తన ఇంకో కూతురి మరణ రహస్యం తెలుసుకోవాలనుకుంది. తన కూతురికి కాబోయే భర్తే ఆమెను మంటల్లో చిక్కుకునేలా చేసి చంపేశాడని, కానీ ఆ విషయం నిరూపించడానికి తనకు సరైన ఆధారాలు లేవని చెప్పింది. ఆమె కూతురి ఆత్మ ఆత్మలోక ద్వారం గుండా నా ఆఫీసులోకి రావటం నేను చూశాను. ఆమె తనకు కాబోయే భర్తే తన్ను బలంగా కొట్టి స్పృహ కోల్పోయేలా చేసి గదిలో బంధించి అగ్ని ప్రమాదానికి గురయ్యేలా చేశాడని చెప్పింది. తన పేరు ఇన్సూరెన్స్ పాలసీలో ఉండటం వల్ల ఇలా చేశాడని చెప్పింది. కానీ తన మరణం అనుమానాస్పదంగా ఉన్నందున అతనికి ఇన్సూరెన్స్ డబ్బులు రాలేదని కూడా చెప్పింది. అలాగే ఆమెను అతడు చంపినట్లు ఏ ఆధారాలు కూడా దొరకలేదు. పోలీసులకు అందించడం కోసం తన హత్యకు సంబంధించిన ఆధారాలు ఏమైనా చెప్పమని ఆ తల్లి కూతురి ఆత్మను కోరింది. అప్పుడు కూతురు ఆత్మ అలా నిరూపించడానికి ఎటువంటి ఆధారాలు లేవని, కానీ సరైన న్యాయం తన సంవత్సరీకం రోజున జరుగుతుందని చెప్పింది. ఆమె తల్లి, ఆ సోదరి చాలా బాధపడ్డారు. నేను కూడా బాధపడ్డాను. కానీ మనిషిని ఒప్పించినంత సులువుగా ఆత్మను ఒప్పించలేమని నాకు తెలుసు. వారు వెళ్ళిపోయినప్పుడు తన తల్లిని ఆమె సంవత్సరీకం తర్వాత ఏం జరిగిందో తెలియజేయమని అడిగాను. ఆమె కూతురి యొక్క సంవత్సరీకం పూర్తయిన వారం రోజుల తర్వాత నా దగ్గరికి వచ్చి తన కూతురికి కాబోయే భర్త ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పింది. మళ్ళీ కూతురి ఆత్మ మా దగ్గరికి వచ్చింది. ఇప్పుడంతా సర్దుకుంటుందని చెప్పింది. తనకు కాబోయే భర్త యొక్క ఆత్మ కూడా ఆత్మలోకానికి వచ్చిందని, తాను చేసిన పనికి క్షమాపణలు కోరిందని చెప్పింది. ఆమె ఆత్మ అంతా సర్దుకున్నది అని తన తల్లికి చెప్పమంది. సరైన ఆత్మతోనే సంభాషిస్తున్నామో లేదో తెలుసుకోవటానికి ఆ ఆత్మను కొన్ని విషయాలకు సంబంధించిన ఆధారాలను ఇవ్వమంటం ఎంతైనా అవసరం. అలా అడగటం ముఖ్యమే, కానీ ఆ విషయంలో కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. నేను చాలామందికి చనిపోయిన తమ స్నేహితులతో అంటే సన్నిహితులతో సంభాషణను ఏర్పాటు చేశాను. సంభాషించడానికి వచ్చిన ఆత్మ సరైనదేనని ఆ వ్యక్తికి తెలియపరచడం కోసం నేను కొన్ని ప్రశ్నలను అడుగుతుంటాను. అప్పుడు నా దగ్గరికి వచ్చిన వ్యక్తికి తాను సంభాషించబోయేది తనకు ఇష్టమైన వ్యక్తి లేదా బంధువుతోనే అని నమ్మకం వస్తుంది. మరి కొన్నిసార్లు ఆత్మ సమాధానాలు ఇస్తూ ఉంటుంది, కానీ ఆ సమాధానం ఇక్కడ నాతో ఉన్న వ్యక్తికి సరైనవిగా అనిపించవు.
ఇటీవల కాలంలో నేను ఒక యుక్త వయస్కురాలికి తాను పసిపిల్లగా ఉన్నప్పుడే ఆత్మహత్య చేసుకుని చనిపోయిన తన తల్లి సందేశాలను అందించాను. తల్లి ఆత్మ ఆ త పిల్ల తండ్రి గురించిన విషయాలు, తాను ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం, ఆమెను పెంచి పెద్ద చేయలేకపోయినందుకు పడిన ఆమె పడిన బాధను తన బిడ్డకు వివరించింది. ఆ ఆత్మ ఎంతో భావోద్వేగానికి గురై తన ఆత్మహత్య కూతుర్ని ఏమాత్రం ఇబ్బంది పెట్టలేదని చెప్పింది. అన్ని విషయాలను అలా నిజాయితీగా బయట చెప్తున్నందుకు తనకు ఆనందంగా ఉందని చెప్పింది. కానీ ఇదంతా వివరిస్తున్నంతసేపు ఆ ఆత్మ మానసికంగా బాధపడటం నేను చూశాను. నా పక్కన ఉన్న ఆ యుక్త వయస్కురాలు తనతో మాట్లాడుతుంది. నిజంగా తన తల్లి ఆత్మేనా అని ధృవీకరించుకోవడానికి తల్లి ఆత్మను కొన్ని రుజువులు అడిగింది. ఆ మాటకు తల్లి ఆత్మ నిరాశగా నా వంకకు చూసింది. తాను వివరించలేని విషయాలేవి తన కూతురికి గుర్తురానందుకు తల్లి ఆత్మ ఎంతో బాధపడింది. కొన్ని ఆత్మలు జరిగిన సంఘటనలు బాగా గుర్తుపెట్టుకుంటాయి, మరికొన్ని గుర్తుపెట్టుకోవు. ఎందుకో నాకు తెలీదు. ఇప్పుడు మనం చూస్తున్న ఉదాహరణలో తల్లి ఆత్మ యొక్క వాస్తవిక దృక్పథం పూర్తిగా వేరు. పాతిక సంవత్సరాల తర్వాత ఆమె భూమిపైన తాను పొందిన అనుభవాలను మనం ప్రస్తుతం వీక్షిస్తున్న తరహాలోనే ఆ ఆత్మ వీక్షించదు. అందరిలాగే ఆమె ఆమె కూతురు జరిగిన సంఘటనల ద్వారా ఎన్నో జీవిత పాఠాలు నేర్చుకున్నారు. తాను అమ్మమ్మ అయ్యిందన్న విషయం తనకు తెలుసా అని కూతురు తల్లి ఆత్మను అడిగింది. దానికి అవును తెలుసు, నేను ఇప్పుడు అమ్మమ్మనయ్యా అని సమాధానమిచ్చింది. అలా చెప్పినప్పుడు ఆ విషయాన్ని ఎందుకు ప్రస్తావించలేదని కూతురు అడిగింది. ఆత్మ తన కూతురు ఉద్దేశం ఏమిటని, తానేం చెప్పాలనుకుంటుందో అవి అని తెలియచేయమని అడిగింది. తల్లి ఆత్మకు తన కూతురు నిరాశ చెందిందన్న విషయం అర్థమైనప్పటికీ కూతురు తన నుంచి ఏమి ఆశిస్తుందో తనకి అర్థం కాలేదు. ఆమెకు తన కూతురి మీద ఖచ్చితంగా ప్రేమ ఉంది. కానీ మనకు భూమి మీద ఉన్న మాయతో కూడిన ప్రేమలా కాకుండా, తన కూతురిలా భూమి మీద ఉండే లౌకిక మాయలా కాకుండా తల్లి ఆత్మ తక్కువ అనుబంధాన్ని కలిగి ఉంది. ఆత్మలోకానికి వెళ్ళాక అక్కడ నాగరికత ఎంతో భిన్నంగా ఉంటుంది. అక్కడంతా నిశ్శబ్దం విస్తరించి ఉంటుంది. భూమిపైన జీవితంలోని నాటకీయత అక్కడ ఉండదు. ఇక్కడ మనం ప్రతిదినం మనుగడ కోసం ఎదుర్కొంటున్న పోరాటాలు అక్కడ ఉండవు. అక్కడ వారు గడిపిన జీవితం మొత్తం అనుభవ పాఠాలుగా చూస్తారు. మనలాగా జరిగిపోయిన వాటిని తలుచుకుంటూ కూర్చోరు. అక్కడ ఆత్మలు ఎప్పుడూ వాస్తవంలోనే జీవిస్తుంటాయి. అక్కడ ఎటువంటి గడియారాలు, పంచాంగాలే కాకుండా సమయం అనేది కూడా ఉండదు. ఆత్మకు నిన్నటి జ్ఞాపకాలు కొన్ని ఉంటాయి, కానీ మనం గుర్తుపెట్టుకునే మాదిరిగా ఉండవు. తమకు ఇష్టమైన వారి ఆత్మతో సంభాషణ జరపడానికి వెళ్ళేటప్పుడు తాను సంభాషించబోయే ఆత్మకు సంబంధించిన కొన్ని రహస్య గుర్తులను పెట్టుకుని వెళ్తారు. తాము పెట్టుకు వెళ్ళిన ఆ రహస్య గుర్తులే తాము సరైన ఆత్మతో సంభాషిస్తున్నామా లేదా తెలుసుకోవడానికి ఉపయోగపడతాయని అనుకుంటారు. కానీ ప్రతి సందర్భంలోనూ అటువంటి రహస్య గుర్తులు పనిచేయవు.
వారు ఎంచుకున్న ఆ రహస్య గుర్తులు భౌతికపరమైనవి అయి ఉండవచ్చు అని ఆత్మకు గుర్తు ఉండకపోవచ్చు. తాము ఎంచుకుని వచ్చిన గుర్తులు సంభాషించడానికి వచ్చిన ఆత్మ గుర్తుపట్టకపోయేసరికి అవి సరైన ఆత్మ కాదని భావిస్తుంటారు. మీరు అదే సందర్భంలో కనుక ఉంటే ఓపికగా ఆత్మ చెబుతున్నవి పూర్తిగా వినండి. ఆ తర్వాత ఆ ఆత్మ మన ప్రియమైన వారి ఆత్మ అవునా కాదా అని అర్థమవుతుంది. మీరు అనుకున్న విధంగానే వారితో సంభాషణ ఉంటుందని భావించకండి. ఈ విషయంలో పట్టుదలకి పోకండి. మీకు ప్రియమైన వారి ఆత్మే అయినా మరణానంతరం ఆత్మ ఎంతో బ్రహ్మాండమైన పరివర్తన చెందుతుంది. కనుక మీరు చెప్పిన ప్రతి విషయం ఆత్మకు గుర్తుండకపోవచ్చు. మనకు వారి మరణాన్ని ఒప్పుకోవటం కష్టంగా ఉన్నట్లే వారికి కూడా ఆ పరివర్తన సమయం కాస్త కష్టంగా ఉంటుంది. వారు అనుభూతి చెందుతున్న ఆ పరివర్తనను మనం కూడా గౌరవించాలి. మన వాస్తవంలోకి వారిని తీసుకురావటం వల్ల వారికి ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ మీరు కనుక ప్రియమైన వారిని కోల్పోయిన బాధలో ఉన్నట్లయితే మిమ్మల్ని ఓదార్చమని వారిని అడగకండి. ఇక్కడే ఎవరో ఒకరు సహాయాన్ని తీసుకోండి. మీరు ఇక్కడ బాధపడుతుంటే అక్కడ వారికి కూడా కష్టంగానే ఉంటుంది. మరణానంతర జీవితం అంటే మన నిజమైన జీవితాన్ని పునః ప్రారంభించటం. దుస్తులతో శరీరం కప్పబడినట్లు ఆత్మ కూడా శరీరం చేత కప్పబడి ఉంది. ఆత్మ శరీరాన్ని వీడిన తర్వాత అది వేరొక పరిమాణంలోకి మారిపోతుంది, వెళ్ళిపోతుంది. అది ఎంతో స్వేచ్ఛగా ఉంటుంది. భగవంతుని గురించి, స్వర్గాన్ని గురించి, వాటి గురించి, వాటి జీవితం గురించిన సత్యాన్ని తెలుసుకుంటుంది. తాము ఎంచుకున్న జీవితానికి అనుగుణమైన కుటుంబాలను, మనుషులను, అవి ఎదగటానికి అనుగుణంగా తాను పొందే అనుభవాలను ఆత్మే ఎంచుకుంటుంది. దానికున్న పరిధిలో జ్ఞానాన్ని పెంచుకొని ఆశాజనకంగా అభివృద్ధి చెందుతాయి. తన జన్మ కారణం పూర్తి కాగానే శరీరాన్ని వీడి సుదీర్ఘమైన విశ్రాంతిని కోరుతూ ఆత్మలోకానికి వెళ్ళిపోతుంది. మిత్రులారా, ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. రేపు పరమాత్మ అంతర్ముఖ సంభాషణ అనే అధ్యాయంలోకి మనం అడుగు పెడదాం. ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.